Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి you versus them అనమాట. And me person fee you versus them అంటే మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ మీ పైన ఏంటి అండ్ మీ ఫీలింగ్స్ మీ పర్సన్ పైన ఏంటి ప్రజెంట్గా అనేది చూద్దాం. అండ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. అండ్ వినాయకుడు మీ కోరికలన్నీ తీర్చి మీ కష్టాలన్నీ దూరం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ లైఫ్లో చాలా హ్యాపీనెస్ రావాలని కోరుకుంటున్నాను. మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరకాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా పెళ్ళైన వాళ్ళకి పెళ్ళి కాని వాళ్ళకి వీడియోస్ అనేవి చేయరు, ఓకేనా? అందరు చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో పెయిడ్ ఉంటుంది, ఫ్రీ ఉండదు. నేను టైటిల్లో నంబర్ ఇస్తాను, six three double zero five zero nine six seven nine, okay? ఆ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, అంటే మెసేజ్ చేయొచ్చు ఆ నంబర్కి, వాట్సాప్ కాల్స్ చేయకండి, ఓకేనా? సో ఫస్ట్ చూసేద్దాం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పైన. ప్రజెంట్లీ మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. తన నేమ్ తీసుకోండి టూ టైమ్స్, లేదంటే తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. పాజిటివ్ మాత్రమే ఆలోచించండి, నెగటివ్ని ఆలోచించకండి, ఓకే? సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, ఫ్యామిలీ చూస్తున్నారో, కొత్త వాళ్ళు చూస్తున్నట్టు డెఫినెట్గా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అండ్ మీ ప్రతి ఒక్క కమెంట్ నేను చదువుతాను, నాకు చాలా ఇంపార్టెంట్, ఓకేనా? సో చూద్దాం మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నాడు మీ గురించి. So first chariot, first first action card వచ్చింది, okay. First chariot, second world. ఇక్కడ కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చండి. ఇది అందరికీ సెట్ కాదు, అంటే సారీ అందరికీ లింక్ అవ్వదు అనమాట, రెజనేట్ అవ్వదు. కొంతమంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. మీ పర్సన్ మీరు కొంచెం లాంగ్ డిస్టెన్స్లో, ఓకే, ఛాన్సెస్ ఉన్నాయి. నైన్ ఆఫ్ కప్స్, అందరు లాంగ్ డిస్టెన్స్లో ఉండరు కదా, కొంతమంది కనిపించింది సో చెప్పాను, ఓకేనా? నైన్ ఆఫ్ కప్స్ ఉంది ఇక్కడ. అండ్ కింగ్ ఆఫ్ వాన్స్, ఇక్కడ seven number, three number, twenty one number, nine number, six number important అయి ఉండొచ్చు. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది ఇక్కడ. Four of wands, four number important అయి ఉండొచ్చు. టూ నంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. టూ ఆఫ్ పెంటికల్స్ ఉంది ఇక్కడ. Four of cups, page of pentacles, Temperance, temperance energy ఉంది ఇక్కడ. ఫైవ్ నెంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. Wheel of fortune, wheel of fortune clarify చేద్దాం. సిక్స్ ఆఫ్ వాండ్స్, ఇంకొకటి three of pentacles, judgement, the moon, hermit. ఇక్కడ కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చండి. కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది. అండ్ కొంతమందికి ఎలా కనిపిస్తుంది అంటే మీ పర్సన్ వచ్చారు ఆల్రెడీ, కాకపోతే ఏంటంటే సిచ్యువేషన్ అనేది బ్యాలెన్స్డ్గా లేదు. ఓకేనా? Bottom of the deck page of cups, page of cups. Okay, so ఇదండి మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ మీ పైన కరెంట్లీ. ఇప్పుడు వ్యూవర్స్ అంటే ఎవరంటే మీరు, మీ పర్సన్, మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ పైన. ఓకే, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి ఏంజల్స్ వాళ్ళ పర్సన్ మీద, అంటే ఎవరైతే ఎవరైతే మీరు చూస్తున్నారో మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ పైన అనేది ఈ కార్డ్స్ నుంచి చూస్తాను. ఓకే, మీ ఫీలింగ్స్ మీ పర్సన్ పైన. Okay, first card knight of swords, seven of wands, nine of swords, king of wands, eight of pentacles, six of swords, judgement, emperor, death. Death clarify చేద్దాం. Death, okay. Ace of pentacles, empress, four of cups, sun card, three of cups, three of wands, king of swords and okay knight of cups. Okay, bottom of the deck seven of pentacles. Okay, so me person యొక్క ఇంపార్టెంట్ నంబర్స్ వచ్చేసి నేను చెప్పాను, కొన్ని నంబర్స్ చెప్పాను. Ten number, nine number, nine number బాగా కనిపిస్తుంది నాకు. అండ్ ట్వంటీ నెంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, టూ నెంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఓకేనా? సో ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో three number and four number, six number, nine number, seven number, one number, two number సెవెన్ నెంబర్ మళ్ళీ కనిపిస్తుంది, ఓకేనా? సో అండి థర్టీన్ నెంబర్ కూడా అయ్యి ఉండొచ్చు ఎవరైతే ఇక్కడ వీడియో చూస్తున్నారు, ఓకేనా? ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే ఫస్ట్ మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ పర్సన్ కరెంట్లీ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాం. తర్వాత మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి అనేది చూద్దాం, ఓకేనా? సో ఫస్ట్ ఏంటంటే మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు, అంటే మీ వైపు రావడానికి ఆలోచిస్తున్నారు. కొంతమందికి అయితే ఆల్రెడీ మీ పర్సన్ వచ్చేసారు మీ లైఫ్లోకి, కొంతమంది రాబోతున్నారు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ యొక్క ప్యాషన్ అనేది మీ వైపు ఇంక్రీజ్ అవుతుంది, ప్యాషన్ అనేది పెరుగుతుంది, అంటే మీ వైపు అట్రాక్షన్ అనేది ఎక్కువ అవుతుంది పర్సన్కి. సో ఇక్కడ స్టిల్ కొంతమంది చూ చూస్తున్నారు కదా, థర్డ్ పార్టీ ఎండ్ అయిపోయిందా మీ పర్సన్ లైఫ్లో అంటే it's a no. Third party అనేది ఎండ్ అవ్వలేదు, ఇంకా మీ పర్సన్ లైఫ్లో స్టిల్ థర్డ్ పార్టీ అనేది ఉంది. వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, ఇక్కడ నాకు ఫ్యామిలీ కనిపిస్తుంది, లేదంటే వాళ్ళ మదర్ డామినేటింగ్ ఉండొచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ యొక్క ఈగో యాటిట్యూడ్ కూడా అయి ఉండొచ్చు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా చాలా ఎలా అంటే వేరే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారండి, వేరే వాళ్ళు చేంజ్ అవ్వాలి, వేరే వాళ్ళు నా మాట వినాలి, నా కింద ఉండాలి, అంటే నేను చెప్పినట్టు వినాలి అన్నట్టుగా ఆలోచిస్తారు తప్ప ఇక్కడ తను చేంజ్ అవుదాం, తను మీకు ఒక క్లారిటీ ఇద్దాం అనేసి లేదు. ఇక్కడ మీ పర్సన్ చూస్తున్నట్టయితే ఇక్కడ ఎవరైతే ఫ్యామిలీ థర్డ్ పార్టీతో డీల్ చేస్తున్నారో వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ ఎలా ఇప్పుడు ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఇప్పుడు అమ్మాయి కోసం చూస్తున్నారా అబ్బాయి కోసం చూస్తున్నారా అన్నది మీ జెండర్ వైజ్గా తీసుకోండి రీడింగ్ని, ఓకేనా? ఇప్పుడు నేను అమ్మాయిలు చూస్తున్నా అబ్బాయిలు చూస్తున్నా కానీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అమ్మాయినా అబ్బాయినా ఏంటంటే థర్డ్ పార్టీ కావాలి, మీరు కావాలి అంటే ఒక మేనేజింగ్ ఎనర్జీలో ఉంటారు ఎప్పుడు. అంటే ఇప్పుడు నాకు ఈ లడ్డు కావాలి, ఈ లడ్డు కావాలి అంటే నాకు రెండు బెనిఫిట్స్ కావాలి, నాకు టూ సైడ్స్ కావాలి అంటే లైక్ ఏమంటారు అది ఫ్యామిలీ అయినా లైక్ అదో రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా తను కాంప్రమైజ్ అవ్ అవ్వనీకి చాలా ఆలోచిస్తున్నారు. అంటే కాంప్రమైజ్ అంటే వదిలిపెట్టట్లేదు థర్డ్ పార్టీని. సో కాంప్రమైజ్ అంటే తనను వదిలేసి మీ దగ్గరికి పూర్తిగా జెన్యూన్గా వస్తున్నారంటే it's a no. కానీ ఇక్కడ మీ వైపు అట్రాక్షన్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మీ తరఫున ఏమంటారు మీ సైడ్ అనేది వస్తున్నట్టు నాకు అనిపిస్తుంది, ఎందుకంటే అట్రాక్షన్ ఉంది కాబట్టి ఇక్కడ, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కడైతే తను థర్డ్ పార్టీ దగ్గర వెళ్ళాడో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి ఎప్పుడైనా తీసుకోవడమే కదా అలవాటు. మీ సిచ్యువేషన్లో ఎలా అంటే మీ పర్సన్ ఎలా ఉంటాడు, మీరు చేస్తూ ఉంటారు కదా ఎక్కువ, తను తీసుకుంటూ ఉంటాడు. మీ లవ్ అయినా మీ మనీ అయినా ఏదైనా. సో అక్కడ థర్డ్ పార్టీ విషయంలో ఏమవుతుందంటే వాళ్ళ ఫ్యామిలీ అయినా ఎవరైనా థర్డ్ పార్టీ, వాళ్ళ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఏదైనా సంథింగ్ వేరే పర్సన్ అయినా కానీ థర్డ్ పార్టీ ఎవరన్నది మీ సిచ్యువేషన్లో తె మీకు తెలుసు ఎవరు అన్నది. సో ఎవరైనా సరే థర్డ్ పార్టీ, ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ కష్టం ఎక్కువ పడాల్సి వస్తుంది. మీ దగ్గర ఏంటంటే మీరే తన కోసం అన్ని చేసి పెట్టేవాళ్ళు, కానీ థర్డ్ పార్టీ దగ్గర ఏంటంటే మీ పర్సన్ మీ పర్సన్ ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. సో మీ పర్సన్ బాగా బర్డన్గా ఫీల్ అయిపోతున్నారు, మీ పర్సన్ అలసిపోతున్నారు థర్డ్ పార్టీ దగ్గర. సో ఆ అలసట ఎక్కడైతే తనకి ప్రశాంతత దొరుకుతుందో ఆ అలసట పోయే అంటే మీ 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 వైపు ఎలా ఉంటుందంటే మీరే కష్టపడతారు మీ పర్సన్ కోసం, మీరు అన్నీ చేస్తారు, హెల్ప్ చేస్తారు ఫైనాన్షియల్ వైజ్గా, ఎమోషనల్ వైజ్గా, ఫిజికల్ వైజ్గా. సో ఏదైనా మీరు ఆ పర్సన్కి ఏ లోటు రాకుండా ఏ ఇది రాకుండా అనేది మీరు చూసుకుంటారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ అలసిపోయారు థర్డ్ పార్టీ వల్ల. సో థర్డ్ పార్టీ వల్ల ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే ఇక్కడ మీరు తనని అర్థం చేసుకోవట్లేరంటే మీరు అర్థం చేసుకోవట్లేరంటే మీరు అర్థం చేసుకుంటారు, కాకపోతే ఏంటంటే మీ పర్సన్ ప్లేయర్ ఎనర్జీ అయితే ఏదో ఉంది చూడండి, నాకు నువ్వు కావాలి థర్డ్ పార్టీ కావాలంటే అది మీకు నచ్చదు. ఆబ్వియస్గా ఎవరికైనా నచ్చదు కదండి. ఇప్పుడు మీ మీ దగ్గరకు వస్తున్నా నాకు నువ్వు కావాలి థర్డ్ పార్టీ అంటే ఎవరు ఒప్పుకుంటారు? సో లేదు థర్డ్ పార్టీకి అగైనెస్ట్ నేనేం మాట్లాడను, ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ చెప్తున్నా, మీ పర్సన్ థర్డ్ పార్టీకి సపోర్ట్ చేసి మాట్లాడతారు, మీకోసం ఏం స్టాండ్ తీసుకోరు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లోగా ఉన్నారు థర్డ్ పార్టీ విషయంలో, ఏంటంటే తను సంతోషంగా లేరు. సో ఇక్కడ ఏంటంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది ఇక్కడ, wheel of fortune clarifier six of wands అనమాట. సో ఇక్కడ ఏంటంటే తనకి మంచి రోజులు స్టార్ట్ అవ్వాలంటే అది మీ సైడ్ వస్తేనే అవుతుంది. అంటే తనకి గుర్తింపు, తనకి ఒక పేరు, లైక్ తనకు ఒక రెస్పెక్ట్ అనేది ఎవరి దగ్గర వస్తుందంటే అది మీ దగ్గరికి. సో అందుకని తను మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. మీరు ఆఫర్ చేసిన కప్ ఇక్కడ మీరు ఇస్తున్నారు కప్ని, ఇక్కడ మీ హ్యాండ్ ఉంది, మీరు ఇస్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే నాకు వద్దు వద్దు అన్నట్టుగా ఇట్లా రిజెక్ట్ చేసేస్తున్నారు, రైట్? ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. బట్ తన ఫేస్లో తన ఫేస్లో మీకు హ్యాపీనెస్ కనిపిస్తుందా? లేదు. తను ఏంటంటే అరే ఎందుకు ఈ థర్డ్ పార్టీని నేను చూస్ చేసుకున్నానే అని ఒక ఇది ఒక సాడ్ అనేది ఉందన్నమాట. సో తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టారు థర్డ్ పార్టీ కోసం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీ పర్సన్లో స్ట్రెంగ్త్ లేదండి థర్డ్ పార్టీకి అగేనెస్ట్గా వెళ్ళడం. సో ఇప్పుడు ఏంటంటే తనకున్న సేఫెస్ట్ ఆలోచన ఏంటంటే, సేఫ్గా ఉండే ఆలోచన ఏంటంటే ఇటు థర్డ్ పార్టీతో ఇటు మీతో రెండు సైడ్లో మేనేజ్ చేయాలి అని ఒక థాట్ ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని పూర్తిగా వదిలేసే ఏమంటారు, ఒకవేళ ఫ్యామిలీ మీ విషయంలో థర్డ్ పార్టీ అయితే ఫ్యామిలీని వదిలేయలేరు, ఎందుకంటే ఫర్దర్గా తనకి ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా. ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఏంటంటే అక్కడ తనకి ఏమైనా మనీ బెనిఫిషియల్ వస్తుంది కాబట్టి థర్డ్ పార్టీ కావాలి. ఇక్కడ లవ్, కేర్కి, ప్రేమకి అన్నీ చూపించేవి మీ సైడ్ నుంచి వస్తాయి కాబట్టి అందుకని మీరు కూడా కావాలి అలా అనమాట. కొంచెం సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు అండ్ మీకు హర్ట్ అవుతుంది అనేసి తను ఆలోచించట్లేదు. ఇక్కడ ఇప్పుడు మీ సైడ్ ఏం కనిపిస్తుంది అంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ కనిపిస్తుంది, అంటే టీం వర్క్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ మీ వైపు వస్తున్నారు అండ్ సేమ్ కూడా మీరు కూడా ఈ పర్సన్ అర్థం చేసుకోవాలి, ఎఫర్ట్స్ పెట్టాలి అన్నట్టు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే మీ వైపు ఒక ఫ్రెష్ స్టార్ట్ తను చేయాలనుకుంటున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ గివప్ చేస్తున్నాడండి. కొంచెం నెగిటివ్ పాయింట్ ఏంటంటే సెల్ఫిష్గా ఆలోచిస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే గివప్ చేస్తున్నాడు. ఇక్కడ ఎవరైనా ఎఫర్ట్స్ పెట్టి గివప్ చేస్తారు, కానీ మీ పర్సన్ ఏంటంటే ఎఫర్ట్స్ పెట్టకముందే గివప్ చేస్తున్నాడు. ఎందుకంటే తనకి కాంప్రమైజ్ మీరు అవ్వాలనేసి తను ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఓకే, నువ్వు థర్డ్ పార్టీ ఉన్నా నీకేం ప్రాబ్లం ఉండొద్దు అనేసి. కానీ మీకు ఎట్లా కట్టింగ్ చూపిస్తాడంటే లైక్ ఎలా చూపిస్తాడంటే నేనే కాంప్రమైజ్ అవుతున్నా, నేనే ఇది అవుతున్నా అన్నట్టుగా తానే చాలా ఇది అయిపోతున్నట్టుగా మీకు చూపిస్తాడు. ఓకేనా? సో ఇక్కడ రియాలిటీ ఏంటంటే ఎప్పుడు మీరే కాంప్రమైజ్ అవ్వాలి అన్నట్టు ఎక్స్పెక్ట్ చేస్తాడు తప్ప తను మారాలి, తను ఒక మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి అనేసి మీ పర్సన్ ఆలోచించట్లేదు. సో అది బాగాలేదన్నమాట. ఇక్కడ ఇంకొకటి చూసినట్టయితే టూ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉందన్నమాట. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే it's a confusion అండి. ఒక కన్ఫ్యూజన్, జగ్గులు అవ్వడం, బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ కనిపిస్తుంది ఇక్కడ. ఒక పర్సన్ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు కార్డులో. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నాడు, కానీ అంటే థర్డ్ పార్టీ కావాలి, మీరు కావాలి, కానీ ఈ పర్సన్కి ఒక క్లారిటీ అనేది లేదు, ఒక డెసిషన్ మేకింగ్ అనేది లేదు మీ వైపు. కానీ మీ సైడ్ రావాలి, మళ్ళీ మీతో రీకన్సైల్ చేయాలి అనేసి తను ఆలోచిస్తున్నాడు. సో మీ విషయంలో మీ కనెక్షన్లో ప్రతిసారి రిపీట్ అయ్యేది ఏంటంటే మీ పర్సన్ వస్తారు, టైం ఇస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, తనకి నచ్చినప్పుడు మాట్లాడతారు, లేదంటే లేదు. అంటే ఇదే సైకిల్ ఏమంటారు పదే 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 రిపీట్ అవుతూనే ఉంది మీ కనెక్షన్లో. ఇదే సైకిల్ ప్రతిసారి రిపీట్ అవుతూనే ఉంటుంది. పర్సన్ వచ్చినప్పుడల్లా మీరు నమ్మడం, తనకి మళ్ళీ ఛాన్స్ ఇవ్వడం, మళ్ళీ తన ఛాన్స్ని క్యాష్ చేసుకోవడం, గ్రాంటెడ్గా తీసుకోవడం, అలుసుగా తీసుకోవడం అనేది జరుగుతుంది ఇక్కడ. సో ఎప్పుడైతే మీ పర్సన్ ఏంటంటే ఫ్లిప్పర్ అండి, ఫ్లిప్పర్ అంటారా I don't know, నేను కరెక్ట్ అన్నాను లేదు నాకు తెలీదు. సో అక్కడ ఇక్కడ బాగుంటే మీ సైడ్ రారు, అండ్ మీ సైడు మంచిగా ఉంటారు, మళ్ళీ సడన్గా చేంజ్ అయిపోతారు. లైక్ ఒక ఇమ్మెచ్యూరిటీ ఎనర్జీ ఉంటుంది చూసారా, ఒక ప్లేయర్ టైప్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది చూడారా చూసారా అలాగనమాట. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ వైపు చాలా సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు. ఏంటంటే తను ఆఫర్ చేసేది చాలా తక్కువ ఇక్కడ.
మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఎక్కువ, తను ఆఫర్ చేసేది చాలా తక్కువ. ఇంకొకటి ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే మీ పర్సన్లో ఒక స్ట్రెంగ్త్ లేకపోవడం, పిరికితనం. ఇక్కడ తను చూసారా, తను ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడానికి చాలా నిరాకరిస్తున్నారు. ట్రాన్స్ తనలో మార్పుని తీసుకొని రావట్లేదు ఆ పర్సన్. ఇక్కడ ఏంటంటే మీరు సఫర్ అవుతున్నారు. మీ కార్డ్స్ వరకు నేను వస్తాను. సో ఇక్కడ ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ అంటే మార్పుని మీ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు. తనలో మార్పు చాలా అవసరం, తనకు ఒక క్లారిటీ చాలా అవసరం, కానీ తను అది ఇగ్నోర్ చేస్తున్నాడు. మీ పర్సన్ భయపడుతున్నారు, మారడానికి భయపడుతున్నాడు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ వల్ల మీరు స్టక్ అవుతున్నారు అండ్ మీ పర్సన్ మిమ్మల్ని స్టక్ చేస్తున్నాడు. సి మీ పర్సన్ మీలాగా లో ఎనర్జీలో లేరు. ఏంటంటే తనకి సెల్ఫిష్గా ఆలోచిస్తున్నాడు, మీరు అలా ఆలోచించలేరు యాక్చువల్లీ మీ పర్సన్ లాగా. సో మీరు ఏంటంటే ఒక క్లారిటీ, మా పర్సన్ మాతోనే ఉండాలనేసి, థర్డ్ పార్టీకి సపోర్ట్ సపోర్ట్ ఎందుకు చేస్తారు లైక్ అలా. కానీ మీ పర్సన్ ఏంటంటే నేను సేఫ్గా ఉంటాను, నాకు థర్డ్ పార్టీ నుంచి ప్రాబ్లం రావద్దు, ఈ మీ నుంచి ప్రాబ్లం రావద్దు, నేను మేనేజ్ చేస్తాను, బ్యాలెన్స్ చేస్తాను అన్నట్టుగా మీ పర్సన్ ఉంటారు సెల్ఫిష్గా. ఓకేనా? నాకు ఏం రిస్క్ అవ్వద్దు, నాకేం బాధ అవ్వద్దు అన్నట్టుగా మీ పర్సన్ ఆలోచిస్తారు ఇక్కడ. సో అదండి. ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్లో అయితే నాకు ఎలా కనిపిస్తుంది అంటే మీ వైపు తను రావాలనుకుంటున్నాడు, మీ వైపు తనకు అట్రాక్షన్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే థర్డ్ పార్టీ వల్ల తను చాలా లోగా ఉన్నాడు, థర్డ్ పార్టీ దగ్గర తను కాంప్రమైజ్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే థర్డ్ పార్టీని స్టిల్ తను వదిలిపెట్టలేదు, బట్ అక్కడ కాంప్రమైజింగ్ ఎనర్జీ ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఒక పర్సన్ చాలా సాడ్గా ఒక పడవను అనేది లాక్కుంటూ వెళ్తున్నా, అంటే బలవంతంగా లేదంటే కాంప్రమైజ్ అయ్యి ఇంకా తప్పదు అన్నట్టుగా ఒక సిచ్యువేషన్లో తను వెళ్తున్నాడే తప్ప సంతోషంగా కాదు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చేస్తున్న తప్పు, మీ వైపు వస్తున్నారు కానీ థర్డ్ పార్టీని పూర్తిగా వదిలేసి రావట్లేదు. ఏంటంటే థర్డ్ పార్టీ కావాలి, మీరు కావాలి, నాకు ఈ లడ్డు, నాకు ఆ లడ్డు కావాలి, ఈ లడ్డు కావాలి, అన్నీ నాకే కావాలి బెనిఫిట్స్ అన్నట్టుగా ఆలోచిస్తాను మీ పర్సన్ స్వార్థంగా. ఓకే, సో ఇదండి మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ నాకు కనిపిస్తున్నాయి. మీకు లాస్ట్కి గైడెన్స్ ఇస్తాను యూనివర్స్ది. సో అంతకుముందు మీ ప మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ చూద్దాం. ఇక్కడ వ్యూవర్స్ ఎలా ఉన్నారంటే చాలా లో ఎనర్జీలో ఉన్నారు. మీరు చూస్తున్నట్టే చాలామంది వ్యూవర్స్ ఏంటంటే ఏడుస్తున్నారు, వాళ్ళ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, నైట్ పడుకోవట్లేదు, బాగా ఏడవడం, లేదంటే two o'clock three o'clock సడన్గా నిద్ర నుంచి లేవడం, లేదంటే నిద్ర పట్టకపోవడం, హెల్త్ ఇష్యూస్ అలాంటివి నాకు చాలా కనిపిస్తున్నాయి. ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో ప్లీజ్ ఇలాంటి ఎనర్జీలో ఉండకండి. సి మీరు ఏమైనా ఒక క్లారిటీ అనేది తెచ్చుకోండి మీ లైఫ్లో. ఏంటంటే మీరు లో ఎనర్జీలో ఉంటే మీరు ఏం అట్రాక్ట్ చేయలేరు, మీ పర్సన్ని కూడా మీరు అట్రాక్ట్ చేయలేరు, మీ హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది, మీ మెంటల్ స్ట్రెస్ అనేది మీకు చాలా ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే మీకు ఎలా ఉందంటే మీ పర్సన్ నుంచి యాక్షన్స్ కోరుకుంటున్నారు. మీ పర్సన్ నుంచి చాలా మందికి ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది కదా, ఎవరికైతే వాళ్ళ పర్సన్ యాక్షన్ రాలేదో ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ గురించి మీరు చాలా ఏడుస్తున్నారు, లేదంటే చాలా గుర్తు చేసుకుంటున్నారు, ఇన్సెక్యూర్ అవుతున్నారు, మా పర్సన్ వస్తారా రారా, అసలు యాక్షన్ వస్తుందా రాదా అనేసి. మీరు ఇక్కడ ఎనర్జీ లో ఎనర్జీలో ఉంటే మీ పర్సన్ ఎలా వస్తారు చెప్పండి? మీరు లో ఎనర్జీలో ఉంటే మీ పర్సన్ రాడు. ఇంకా కొంతమందికి ఏంటంటే ఆల్రెడీ మీ పర్సన్ వచ్చాడు, కానీ ఈ పర్సన్ ఎందుకు వచ్చాడు, థర్డ్ పార్టీని వదలని అంటున్నాడు, నా లైఫ్లో సరిగ్గా ఉండట్లేదు, ఈయన వచ్చి కూడా ఏం లాభం అనేసి కొంతమంది ఏడుస్తున్నారు. ఇక్కడ కొంతమంది లో ఎనర్జీలో ఉన్నారు. ఒక్కొక్కసారి మీకు ఏమనిపిస్తుందంటే అరే మా పర్సన్ నుంచి నేను కొంచెం దూరంగా ఉంటాను అని మీరు ఎంత ట్రై చేసినా కానీ ఈ లో ఎనర్జీలోనే ఉండిపోతున్నారు. అంటే అనుకుంటారు మా పర్సన్ నుంచి నేను దూరంగా ఉండాలి అనేసి, కాకపోతే మీరు ఏంటంటే దూరంగా ఉండలేకపోతున్నారు. కొంతమందికి ఎలా కనిపిస్తున్నారంటే వ్యూవర్స్ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు. కొంతమంది ఎలా ఉన్నారంటే వ్యూవర్స్ లైక్ లేదు మా పర్సన్ ఎప్పుడు థర్డ్ పార్టీకే ఇంపార్టెన్స్ ఇస్తారు, మాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, సో that నా పర్సన్కి నేను దూరంగానే ఉంటాను అన్నట్టు కొంతమంది స్ట్రాంగ్గా ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఇంకా లో ఎనర్జీలోనే ఉన్నారు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే వ్యూవర్స్ మీ కూడా మీ పర్సన్ అంటే చాలా అట్రాక్షన్ ఉంది, చాలా కనెక్షన్ అనేది మీరు కూడా మీ పర్సన్ వైపు ఫీల్ అవుతున్నారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఏం ఫీల్ అవుతున్నారు, ఇక్కడ చూసినట్టయితే కపుల్స్ వచ్చారు. కపుల్స్ అంటే ఎంపరర్ అండ్ ఎంప్రెస్. మీరు ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ వైపు మీకు కేరింగ్ ఉంది, మీ పర్సన్ ఏమో ప్రాక్టికల్గా మీ వైపు ఉంటారు, ఎప్పుడైనా ప్రాక్టికల్గా సెల్ఫిష్గా ఉంటారనమాట. సో ఎప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఎలా చూపిస్తారంటే నేను సొసైటీ గురించి ఆలోచిస్తున్నా అన్నట్టుగా చూపిస్తారు. కానీ మీరు ఏం తన నుంచి కేర్, లవ్ అది ఎక్స్పెక్ట్ చేస్తారు. మీ పర్సన్ ఏంటంటే ఎప్పుడు ప్రాక్టికల్గా మీతో బిహేవ్ చేయడం అనేది మీకు నచ్చదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే మీ పర్సన్ వచ్చి మీతో రీకన్సైల్ అవ్వాలి, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అనేసిగా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ కోసం. ఇక్కడ ఏంటంటే మీకు మీ పర్సన్తో ఒక సోల్మేట్ కనెక్షన్ అనేది మీరు ఫీల్ అయ్యారు. తను మీ వైపు ఆఫర్ తీసుకొని రావాలి, మీ మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, మీ ఫీలింగ్స్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే నేను థర్డ్ పార్టీని వదలను, నిన్ను కూడా వదలను, నువ్వు అర్థం చేసుకోవాలన్నట్టు మీ పర్సన్ ఉన్నారనమాట. ఇక్కడ ఏంటంటే వ్యూవర్స్ ఏంటంటే చాలా బాధగా ఉన్నారు ఏంటంటే థర్డ్ పార్టీ వల్ల. ఇక్కడ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీని ఎందుకు, ఇక్కడ చాలామంది ఇలా కూడా ఉన్నారు ఏంటంటే మీ పర్సన్ ఎక్కువ థర్డ్ పార్టీకి సపోర్ట్ చేస్తారు, థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయినా లేదంటే అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ, ఆ థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఈవెన్ దో ఆ థర్డ్ పార్టీతో తను హ్యాపీగా లేకపోయినా స్టిల్ ఆ థర్డ్ పార్టీతో మీ పర్సన్ కాంప్రమైజ్ అయ్యి అటు ఇటు మేనేజ్ చేస్తున్నారని మీ బాధ. ఓకే, ఇంకొకసారి ఏమైపోతుందంటే మీ ఫీలింగ్స్లో ఎలా అంటే మీరు ఇట్లా లో ఎనర్జీలో వెళ్ళిపోయి ఆ పర్లేదులే, మా పర్సన్ ఎంత బాధ పెట్టినా తిట్టినా మా పర్సన్తోనే ఉంటాను నేను అన్నట్టుగా కాంప్రమైజ్ అవుతారు. బట్ ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే మీకు అరే ఇంత బాధలో ఈ పర్సన్ నాకు అవసరమా అనిపిస్తుంది, కానీ స్టిల్ మీరు ఆ లో ఎనర్జీ నుంచి అనేది బయటికి రావట్లేదు. చాలామంది వ్యూవర్స్ అండి లో ఎనర్జీలో వెళ్తున్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ మీ పర్సన్ సైడ్ వచ్చిందా? నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ చెప్పండి, మీ సైడ్ వచ్చింది చూసారా? మీరెందుకు లో ఎనర్జీలో వెళ్ళిపోతున్నారు? సో నేను గైడెన్స్ తీస్తాను మీకు, గైడెన్స్ ఏంటి అనేసి. సో చాలామంది ఇక్కడ వ్యూవర్స్ ఏంటంటే వాళ్ళ వాళ్ళ పర్సన్తో ఫ్యూచర్ ఇమాజిన్ చేసుకున్నారు, కమిట్మెంట్ ఇమాజిన్ చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ని ఇమాజిన్ చేసుకున్నారు. కానీ మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని బాగా స్టక్ చేసేసారు, పూర్తిగా వదిలేయట్లేదు, అలాగని పూర్తిగా మీకు ఒక క్లారిటీ, ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. సో అందువల్ల చాలామంది వ్యూవర్స్ ఏంటంటే మెంటల్గా స్ట్రెస్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ కార్డ్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది మీ యొక్క పొజిషన్ ఏంటి అనేసి, మీరు ఎంత లోగా ఫీల్ అవుతున్నారు అనేసి ఈ కార్డ్లో మీకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నేనేం ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు, కార్డ్ చూస్తే మీకు తెలుస్తుంది. ఇక్కడ నైట్ ఎనర్జీ ఉంది, ఇక్కడ డార్క్ ఎనర్జీ ఉంది. మీరు ఇక్కడ ఏడుస్తున్నారు లో ఎనర్జీలో, అంటే నిద్ర పట్టకపోవడం, స్ట్రెస్, ఎంగ్జైటీ, హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ వస్తున్నాయి మీకు. సో ఇక్కడ ఏంటంటే మీరు చాలామంది ప్రయత్నిస్తారు, ఓకేలే దూరం పెడదాం ఈ పర్సన్ని, బట్ స్టిల్ not, ఇంకా మీరు వదిలేయలేకపోతున్నారు. అలాగని పర్సన్ వచ్చే విధానం మీరు తట్టుకోలేకపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ వచ్చి కొంతమందికి వచ్చారు కానీ మీకు ఎలా అనిపిస్తుంది అంటే పర్సన్ కరెక్ట్గా రావట్లేదు, వస్తున్నారు ఏదో టైంపాస్ కోసం ఎందుకు వస్తున్నారు, రావట్లేదంటే మా పర్సన్ ఇంకెందుకు వస్తలేరు. ఇప్పుడు చూడండి, ఒకటి మీకు నేను క్లియర్గా చెప్తానండి, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఇలాంటి లో ఎనర్జీలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మీ పర్సన్ని మీరు అట్రాక్ట్ చేయలేరు. అంటే రీకన్సైల్ ఇలాంటి పొజిషన్లో ఎప్పుడు అవ్వదు. మీరు ఎప్పుడైతే నార్మల్ ఎనర్జీలోకి వస్తారో అప్పుడు మీ పర్సన్ని మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇక్కడ కొంతమంది హ్యాపీ ఉండడానికి ట్రై చేస్తున్నారు, బట్ స్టిల్ థర్డ్ పార్టీ మీ బ్రెయిన్లో నుంచి పోవట్లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మిమ్మల్ని చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఎలా అంటే ఏదో ఆ నడుస్తుంది కదా లైఫ్ అంటే నడుస్తుంది అన్నట్టుగా అలా వెళ్ళిపోతున్నారు, అట్లా లో ఎనర్జీలో గడిచిపోతుంది అలా కాలం అన్నట్టుగా ఉంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీరు ఏ చాలామంది ఏంటంటే ఇక్కడ ఆలోచిస్తున్నారు, సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఈ రిలేషన్షిప్ అంటే అసలు ఎటు పోతుంది, అసలు ఏంటి ఫ్యూచర్ ఏంటి, అసలు ఏం అర్థం అవ్వట్లేదు అన్నట్టుగా ఉన్నారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck మీరు ఇంకా టూ కార్డ్స్ చూసినట్టయితే Queen of Swords, sorry Queen of Cups వచ్చింది, క్వీన్ ఆఫ్ సోర్డ్స్. నేను చాలా రీడింగ్స్లో కూడా చెప్పాను, మీరు క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉంటారు, లో ఎనర్జీలో ఉంటారని. మీరు మీకోసం స్టాండ్ తీసుకోవాలి. సి మనకి ఎంత నచ్చిన పర్సన్ అయినా సరే అక్కడ సిచ్యువేషన్ కరెక్ట్గా లేదంటే మనం స్టాండ్ తీసుకుంటేనే అండి. మీ పర్సన్ చాలా సెల్ఫిష్ అండి, నేను చెప్తున్నాను కదా, మీ పర్సన్ చాలా సెల్ఫిష్, వస్తారు పోతారు. కానీ అక్కడ మీరు స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుంటేనే మీరు ఒక ద ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. సి ఒక ఇప్పుడు మీ పర్సన్ వస్తున్నారు పోతున్నారండి టైం పాస్కి, అది మీరు అలౌ చేస్తారా? అది మీకు బాగుందా? ఆబ్వియస్గా ఉండదు, ఎందుకంటే మీరు ఈ ఎనర్జీలో వెళ్తున్నారు. ఒకవేళ మీ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేయకుండా దూరం పెట్టారనుకోండి, ఆ పర్సన్ మీ లైఫ్లోకి రాడు అండ్ మిమ్మల్ని ఇలా మెంటల్ ఇగో ఇలాంటి పరిస్థితిలో పెట్టడు, ఓకేనా? సో that మీరు మీకోసం స్టాండ్ తీసుకోవడం నేర్చుకోండి. సో ఇప్పుడు ఒక్కసారి భరించారు, రెండు సార్లు భరించారు, ఎన్నిసార్లు భరిస్తారు మీ పర్సన్ యొక్క ప్లేయర్నెస్ని, మీ పర్సన్ యొక్క ఆటల్ని, మీ మీ మెంటల్ స్ట్రెస్ అనేది మీరు ఎక్కువ చేసుకుంటున్నారు ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే వ్యూవర్స్కి ఇక్కడ వ్యూవర్స్ చాలా స్టక్ అయిపోయారు. ఇంకొకటి ఏంటంటే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ వాళ్ళని మ్యానిపులేట్ చేస్తారు. ఎప్పుడైతే మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తారో మళ్ళీ మీ పర్సన్ వస్తారు, మళ్ళీ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని బోల్తా పట్టించేస్తారు.
అలా మీరేంటంటే మీ పర్సన్ యొక్క మ్యానిపులేషన్స్లో చాలా ఈజీగా వస్తారు. మీరు ఎప్పుడైతే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో వస్తారో అప్పుడు మీ పర్సన్ యొక్క మ్యానిపులేషన్స్ మీరు అర్థం చేసుకోగలరు. ఎంతవరకు మీరు క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉంటారో, ఇలాంటి లో ఎనర్జీలో ఉంటారో మీరు అర్థం చేసుకోలేరు. ఓకేనా? మీ పర్సన్ని మళ్ళీ మళ్ళీ క్షమిస్తారు, మళ్ళీ మళ్ళీ బాధపడతారు. మీ పర్సన్ అలాగే చేస్తాడు, మీరు అలాగే ఏడుస్తారు, మీ పర్సన్ అలాగే వస్తాడు, మళ్ళీ అలాగే చేస్తాడు. ఇక్కడ సైకిల్ అనేది చూడండి రిపీట్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ ఒక సైకిల్ ఉంది, ఇక్కడ వరల్డ్ కార్డ్ ఒక సైకిల్ చూసారా మీరు? ఇక్కడ రౌండ్గా సైకిల్ చూసారా? అది ఆ సైకిల్ అనేది రిపీట్ అవుతూనే ఉంది. మీ పర్సన్ ఏంటంటే ఎవ్రీ టైం మీ లైఫ్లో వస్తుంటారు, పోతుంటారు. ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వరు, ఒక స్టేబుల్ ఎనర్జీ మీకు ఇవ్వట్లేదు. సో that మీరు చాలా డిప్రెస్ అయిపోతున్నారు, స్టక్ అయిపోతున్నారు, లైఫ్లో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఒకవైపు మీ పర్సన్ వదిలే వదిలేయలేకపోతున్నారు, ఇంకో పర్సన్ ఇంకో సైడ్ మీ పర్సన్తో పూర్తిగా ఉండలేకపోతున్నారు. సో మెంటల్గా బాగా స్ట్రెస్ అయిపోతున్నారు. ఇక్కడ మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళ కోసం గైడెన్స్ తీస్తాను నేను. ఒక్క నిమిషం అండి, కార్డ్స్ తీస్తాను నేను. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇక్కడ ఓవరాల్గా చూస్తే ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెడుతున్నారు అండ్ మీరు కన్ఫ్యూజన్లో అయిపోతున్నారు, స్టక్ అయిపోతున్నారు, స్ట్రెస్ అయిపోతున్నారు, లో ఎనర్జీలో వెళ్ళిపోతున్నారు. సో చూద్దాం యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది. King of wands, high priestess, six of pentacles, nine of pentacles. Okay, bottom of the deck balance. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏం కోరుకుంటున్నారంటే మీ ఇద్దరి మధ్యలో బ్యాలెన్స్ ఉండాలి. అంటే చాలామంది ఈ విషయంలో కూడా బాధపడుతున్నారు ఏంటంటే మేము లవ్ ఇస్తున్నాం, కేర్ ఇస్తున్నాం, మా పర్సన్ నుంచి అది రిటర్న్ మాకు రావట్లేదు, రిటర్న్ మా పర్సన్ అంతా మమ్మల్ని ప్రేమించట్లేదు అనేసి బాధపడుతున్నారు. ఇక్కడ ఏంటంటే మీరు బాధపడుతున్నారు కరెక్టే. ఇక్కడ ఏంటంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు మీరు మీ అంతటా మీరు పోకండి. ఇక్కడ చూడండి, ఇక్కడ హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఏంటంటే తన ఎమోషన్స్ అనేవి షట్ డౌన్ చేసింది, ఎమోషన్స్ అనేవి క్లోజ్ చేసేసింది, ఆపేసింది. సో తను ఎప్పుడైతే ఎమోషన్స్ని క్లోజ్ చేసిందో అప్పుడే మీ పర్సన్ మీ వైపు అట్రాక్షన్ అనేది ఫీల్ అవుతారు. ఇప్పుడు ఎంతసేపు మీరు ట్రై చేస్తున్నంతసేపు మీ పర్సన్ ఏం ఫీల్ అవ్వరు. ఎప్పుడైతే మీరు ఏమంటారు ఇన్వెస్ట్ చేయడం ఆపేస్తారు, ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ రావట్లేదు, మీరే చేస్తున్నారు, మీ పర్సన్ ఇవ్వట్లేదు అంటే మీరు ఆపేసేయండి. ఇక్కడ మీ ఫోకస్ మొత్తం మీ ఫైనాన్సెస్, ఇక్కడ సెల్ఫ్ లవ్ ఎనర్జీ రిప్రజెంట్ చేస్తుంది. ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారు, తన మీద తను ఫోకస్ చేస్తున్నారు, తన మనీ మీద ఫోకస్ చేస్తున్నారు. ఎప్పుడైతే మీరు ఇలాంటి సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉంటారో, మీ మీద మీద ఫోకస్ చేసి మీరు హ్యాపీగా ఉంటారో, అప్పుడు మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అప్పుడు బ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సి కమిట్మెంట్ అని చెప్పట్లేదండి, బ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు మెంటల్ స్ట్రెస్ అనేది కొంచెం తక్కువ అవుతుంది. ఓకేనా?
సో ఇదండి ఈరోజు మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ మీ పైన అండ్ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, సారీ వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ మీ పర్సన్ పైన, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ మీ పైన ఈరోజు వ్యూ వర్సెస్ దెమ్ అనమాట. సో మీకు నచ్చినట్టు డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్లో డెఫినెట్గా రాయండి క్లెయిమ్ this reading అనేసి. మీకు నెక్స్ట్ రీడింగ్లో కలుస్తాను. అండ్ ఎవరైతే పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటున్నారో టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ చేయొచ్చు, అంటే మెసేజ్ చేయండి, కాల్స్ చేయకండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you for watching అండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. ప్లీజ్ హ్యాపీగా ఉండండి అండ్ స్ట్రాంగ్గా ఉండండి. ఓకేనా? Thank you for watching.